ముస్లిం మైనారిటీ స్మశాన వాటిక శుభ్రత వినతిపై స్పందించిన అధికారులు. జెసిబి సహాయంతో పిచ్చి మొక్కలు, ముళ్ల పొదలు తొలగింపు. గోనెగండ్ల మండల కేంద్రంలో ఎమ్మిగనూరు కర్నూలు ప్రధాన రహదారిని ఆనుకొని ఉన్న ఈద్గా సమీపంలో ముస్లిం సోదరులు మంగళవారం రోజున పెద్దరాత్రి పండుగను పునస్కరించుకొని మసీదులో ప్రార్థనలు చేసుకొని రాత్రి 12 గంటల నుంచి రాత్రి 3 గంటల మధ్యలో శ్మశాన వాటికలో ప్రత్యేక దువా ప్రార్థనలు చేస్తారని, దయచేసి పెరిగిన పిచ్చి మొక్కలు, ముళ్ళ పొదలను తొలగించాలని గురువారం రోజున ఎంపీడీఓ మణిమంజరి గారికి మైనార్టీ సోదరులు వినతి పత్రం సమర్పించగా మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమావతి, కార్యదర్శి సతీష్ స్పందించి సోమవారం రోజున జేసీబీ సహాయంతో పెరిగిన పిచ్చి మొక్కలు, ముళ్ళ పొదలను తొలగించి శ్మశాన వాటికను శుభ్రం చేయించడంపై ముస్లిం మైనార్టీ సోదరులు ఆనందం వ్యక్తం చేశారు. పండుగ పూట రాత్రి వేళల్లో తీవ్రంగా పెరిగిన ముళ్ళ పొదల్లో ప్రత్యేక ప్రార్థనలు చేయడానికి వీలు లేకుండా శ్మశాన వాటిక చాలా ఇబ్బందికరంగా ఉండేదని ముస్లిం ప్రజలు పండగ వేళ ఎదుర్కొనే కష్టాలు త్వరగా గుర్తించి స్పందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం minority Mulla Kasim Vali, Nazeer Malik, supplier Jaleel, chicken Kasim, Ralladoddi Chand Basha తదితరులు పాల్గొన్నారు.
हाँ स्वामी जाओ। बस तो फुर्ते बस ले मिठाई ढंग लगा ना, ये मिठाई साफ करा करा बस।